సో ముక్కలకి ఇప్పుడు మెంతి పొడి, జీలకర్ర పొడి, ఆవాల పొడి, కారం పొడి, ఉప్పు వేసి ఇప్పుడు ముక్కలన్నిటికీ కలుపుతుంది. రెండు చేతులు కలుపుతుంది.
కలుపురా.
కొంచెం కారం తీసుకుంటుంది.
మరి మొత్తం కాకుండా ఇది కూడా పోస్తే.
సో ఇటు can so దాంట్లో ఒక 30% పచ్చి నూనె నుంచి ఆ పచ్చి నూనెని ఇప్పుడు మా అక్క కలుపుతుంది. ఇందులో 70% నూనె మనం మరగబెట్టి వాటన్నిటిని వేయించినాం, అల్లం వెల్లుల్లి పేస్ట్. సో ఇప్పుడు పచ్చి నూనె వేసి ముక్కల్ని కలుపుతుంది. సో ఇలా 30% ఉన్న నూనె కలుపుతుంది. సో ఇది మొత్తం ఈ డబ్బా అర లీటర్, హాఫ్ లీటర్ డబ్బా ఇది. పూర్తిగా చల్లారడానికి ఫ్యాన్ వేసుకొని, పైన ఫ్యాన్ నడుస్తుంది, ఫ్యాన్ వేసుకొని ఆ ఫ్యాన్ గాలికి కలబెట్టుకుంటే మంచిగా చల్లారుతుంది, అంటే నలుపు కాకుండా ఉండడానికి,
చల్లారబెట్టుకుంటే జల్దీ ఖరాబ్ కాకుండా. అందరు ఇప్పుడు పచ్చి నూనె పోసే చేస్తారు కానీ మా తమ్మునికి చేసుకోవాలి బాగా.
ఇట్లా చేసుకుంటేనే మన పచ్చడి ఖరాబ్ కాకుండా ఉంటుంది. ఎందుకంటే కొద్ది వానలు పడ్డా పచ్చడి ఖరాబ్ అయింది అనుకో బాధేస్తుంది. ఇట్లయితే అస్సలు ఖరాబ్ కాదు.
చల్లగా అయింది ఇక.
సో ఇది పూర్తిగా చల్లారింది.
దీంట్లో కూడా ఇక అన్నీ కలుపుకుంటే ఇక.
చల్లారిన అన్ని ముక్కలల్లో వేస్తుంది. సో దీంట్లో ఉన్న నూనె మొత్తం ఇప్పుడు ముక్కలు కలిపి, సో ఇప్పుడు ముక్కలన్నింటినీ మంచిగా కలుపుకోవాలి. సో ముక్కలు చూస్తుంటే నోరు ఊరుతుంది. ఎమ్మి ఎమ్మి ఆవకాయ ఊరగాయ మామిడికాయ పచ్చడి. ఆంధ్ర వాళ్ళు దీన్ని ఆవకాయ అంటారు, తెలంగాణ వాళ్ళు మామిడికాయ పచ్చడి అంటారు. ఇక్కడైతే ఆవకాయ ఊరగాయ అని అనం తెలంగాణ వాళ్ళం, మేము మామిడికాయ పచ్చడి అని అంటాం.